తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. అలాగే మీకు కమ్యూనికేషన్ బాగుంటుంది. చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో నిర్ణయాలు అనేవి గట్టిగా తీసుకుంటారు. ఏ విషయంలోనైనా సరే మీ ఆలోచనలు, మీ కమ్యూనికేషను, మీ యొక్క పరాక్రమం, మీ యొక్క సామర్థ్యాలు అన్నీ కూడా మీరు ఆశించిన రీతిలో ఉండడం అనేది ఆ విషయంలో ఆత్మీయుల సహకారంతో మీరు పెట్టుకున్న లక్ష్య సాధన దిశగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అయినప్పటికీ ఈ నేపథ్యంలో అధిక ఖర్చులు, అనారోగ్య భావనలు లాంటివి ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించగలిగిన మానసిక శక్తి, స్థిరత్వం అనేది మీకుంటాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే మనకి ఈ యొక్క అను విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఇవన్నీ కూడా మనకి వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మాటల వల్ల విభేదాలు లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ముఖ్యంగా ఆకస్మిక ఖర్చులు అనేవి ఉంటాయి. ఆ ఆకస్మిక ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అవి మీ యొక్క వ్యక్తిగత విషయాలలో, అంటే కుటుంబానికి, కుటుంబ సభ్యులతో కలిసి ఏదన్నా ప్రయాణాల కొరకు, లేకపోతే ఏదన్నా కొత్త ప్రదేశాలు సందర్శించడానికి ఏర్పాటు చేసుకునే విధంగా ఖర్చులు అనేవి ఉంటాయి. కాబట్టి మీకు వాటి వల్ల పెద్ద అనవసరమైన ఖర్చులా మీరు భావించరు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారి ఫలితాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయి?
ధనస్సు రాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ఈ ధనస్సు రాశి వాళ్ళకి నూతన ఆలోచనలు, సంఘంలో గుర్తింపు, గౌరవం, పరిచయాలు, అలాగే ముఖ్యంగా మైత్రి బంధాలు, కొత్త స్నేహాలు, వాటి వల్ల అభివృద్ధికరంగా ఆలోచనలు మొదలైనవి చేసినప్పటికీ కూడా వాటి కొరకు అంటే వాటిని ఉపయోగించుకొని ఏదైనా నూతన విధానాల్లో మీరు ఏదైనా క్రియేటివిటీ చూపించటం, అలాగే మీ నైపుణ్యాలను ప్రదర్శించటం, అలాగే ఇతరులు ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బందులను అధిగమించడానికి కొత్త స్నేహితుల్ని ఉపయోగించుకొని చక్కటి ఆలోచనలు చేయడం మొదలైన దానికి ఆస్కారం అనేది ఉంది.